హలో అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈ రోజు మన ఛానల్లో కొన్ని అద్భుతమైన టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మొదటి టిప్ వచ్చేసి, మనం ఇలా ఆయిల్ ప్యాకెట్స్ తెచ్చుకుంటాం కదండి. ఆయిల్ can లో పోసుకొని ప్యాకెట్ అయితే బయట పడేస్తుంటాము. అలా ఆయిల్ ప్యాకెట్ ని బయట పడేయకుండా ఈ విధంగా ఒక 2 నిమిషాలు ప్యాకెట్ ని ఈ విధంగా నిలబెట్టి ఉంచాలి. ఏదైనా ఒక గోడకి ఈ విధంగా నిలబెట్టి ఉంచండి. అందులో అయితే మనం ఎంత బాగా ఆయిల్ మొత్తం కూడా can లో పోసినా అందులో ఎంతో కొంత ఆయిల్ అయితే ఉంటుందండి. ఒక 2 నిమిషాలు ప్యాకెట్ ని నిలబెట్టి తర్వాత ఈ విధంగా వంచితే చూడండి, గిన్నెలోకి ఆయిల్ అనేది పడుతుంది. కనీసం ఒక అర స్పూన్ నుంచి 1 స్పూన్ లోపు ఆయిల్ అయితే కనుక ఉంటుందండి ఇందులో. మనం ఎంత బాగా ఉంచినా ప్యాకెట్ లోపల అయితే ఎంతో కొంత ఆయిల్ అనేది మిగిలిపోతుంది. చూడండి ఎంత ఆయిల్ వచ్చిందో. ఈ మనం పడేసామనుకోండి, ఆ ప్యాకెట్ తో పాటు ఈ ఆయిల్ అంతా కూడా పోతుంది. ఎప్పుడు కూడా ప్యాకెట్ ని పడేయకుండా ఈ విధంగా అయితే ఉంచుకోవాలి. తర్వాత ఈ ఆయిల్ ప్యాకెట్స్ తో మనం చాలా యూజ్ చేసుకోవచ్చండి ఈ ఎంప్టీ ఆయిల్ ప్యాకెట్స్ ని. తర్వాత మరొకటి ఇప్పండి, ఆయిల్ ప్యాకెట్ కి పైన ఈ విధంగా పై భాగం కట్ చేసుకోవాలి. చూడండి, పైన కట్ చేసుకుంటే మనకి ప్యాకెట్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇప్పుడు ఈ ప్యాకెట్ లో మనం టమాటాలు తెచ్చుకున్నప్పుడు అవి ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి టమాటాలకి నూనె రాస్తాం కదండి. అలా మళ్ళీ నూనె రాయకుండా ఈ విధంగా టమాటాలను కనుక ప్యాకెట్లో వేస్తే టమాటాలు అస్సలు పాడవండి. టమాటాలను శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి ఒక 5 నిమిషాలు ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. ఈ టమాటాలు ఎక్కడ కూడా తడి అనేది ఉండకూడదు. తర్వాత ఇలా ఆరిపోయిన ఈ టమాటాలను కనుక మనం ఈ విధంగా ఆయిల్ ప్యాకెట్లో వేసామనుకోండి, టమాటాలకి మళ్ళీ మనం నూనె రాసే పని లేకుండా అందులో ఉన్న కొంచెం ఆయిల్ ఉంటుంది కదండి ప్యాకెట్కి, ఆయిల్ తోనే టమాటాలు అనేవి ఎక్కువ రోజులు పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయండి. ఈ ప్యాకెట్లో అయితే మనకి ముప్పావు కేజీ నుంచి కేజీ వరకు టమాటాలు అనేవి పడతాయండి. మనం మళ్ళీ వేరే కవర్లో లేదా వెజిటబుల్ కవర్స్ ఉంటాయి కదండి, వాటిలో వేసే పని లేకుండా చక్కగా ఈ విధంగా ఈ ఆయిల్ ప్యాకెట్లో వేసామనుకోండి, మళ్ళీ మనం వేరే కవర్లో వేయాల్సిన పని కూడా ఉండదు. చక్కగా ఈ ఆయిల్ ప్యాకెట్ కవర్లో టమాటాలు వేసిన తర్వాత పైన ఈ విధంగా కుచ్చులా పెట్టుకొని ఏదైనా ఒక రబ్బర్ బ్యాండ్ వేసారనుకోండి, టమాటాలు అనేవి కింద పడిపోకుండా ఉంటాయి. అలా ఫ్రిడ్జ్లో అయినా కూడా పెట్టుకోవచ్చండి. ముప్పావు కేజీ నుంచి కేజీ వరకు టమాటాలు పడతాయి. మీ దగ్గర రబ్బర్ బ్యాండ్ లేకపోతే దారమైనా కూడా చుట్టేసి చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొకటి ఇప్పండి. అలాగే మరొక ఆయిల్ ప్యాకెట్ తీసుకొని పై భాగం కూడా కట్ చేసుకున్నామండి. సేమ్ ఇందాకలానే కట్ చేసుకుంటే మనకి ప్యాకెట్ చక్కగా పైన అంతా ఓపెన్ అవుతుంది కదండి. ఇప్పుడు ఈ ఆయిల్ ప్యాకెట్లో మనం కత్తెరలు యూజ్ చేస్తూ ఉంటాము, మిషన్ కత్తెరలు కానీ లేదా కిచెన్లో యూజ్ చేసే చాకులు కొన్ని రోజులకి అవి తుప్పు పట్టినట్టు పైన అంతా కూడా ఎర్రగా వస్తాయండి. బాగా తుప్పు పట్టి సిలుము పట్టినట్టు వస్తాయి. అలాంటి కత్తెరలు కానీ చాకులు కానీ ఏవైనా సరే తుప్పు పడుతున్నాయి అనుకున్న వస్తువులన్నిటిని కూడా ఈ విధంగా చక్కగా ఆయిల్ ప్యాకెట్లో పెట్టుకున్నారనుకోండి, అసలు తుప్పు మరకలు అనేవి కిచెన్లో డైలీ వెజిటేబుల్స్ కట్ చేయడానికి చాకులు అనేవి వాడుతూ ఉంటాం కదండి.
మనం
ఒక్కొక్కసారి చాకులు తడిగా ఉన్నప్పుడు అలా పెట్టేస్తూ ఉంటాం. అప్పుడు ఏంటంటే వెంటనే తుప్పు అనేది పడుతుందండి. అలా కాకుండా ఈ విధంగా ఆయిల్ ప్యాకెట్లో పెట్టండి. అలాగే మరొక టిప్ అండి, మరొక ఆయిల్ ప్యాకెట్ తీసుకుని పై భాగం కట్ చేసుకుంటే చక్కగా ఓపెన్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం అందరం కూడా ఇళ్లలో ఇలా టిక్ టిక్ పిన్స్ వాడుతూ ఉంటారు కదండి. ఇవేంటంటే కొన్ని రోజులకి పైన ఈ విధంగా కలర్ పోయి ఇవి కూడా తుప్పులాగా వచ్చేసి పైన అంతా ఎర్రగా అవుతాయండి. మనం తలలో పెట్టుకున్నా కూడా చూడటానికి అంత అందంగా ఉండదు. అలాంటి క్లిప్స్ ఏవైనా ఉన్నాయి అనుకుంటే ఇలా అయితే ఆయిల్ ప్యాకెట్లో వేసి చక్కగా ఈ విధంగా కవర్లో వేసేసి పెట్టేసుకున్నారనుకోండి, అసలు కొత్తవి కొంటే ఎలా ఉంటాయో. అలాగే టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం ప్రతిరోజు కూడా ఈ పల్లీలు చట్నీకి యూజ్ చేస్తూనే ఉంటాం కదండి, అందరిళ్ళలో వాడుతుంటారు. ఇవేంటంటే ఒక్కొక్కసారి బాగా పచ్చివిగా ఉంటాయండి. మనం అలా అలా తెచ్చేసి డబ్బాలో పోసేస్తుంటాము. లోపల లోపలే మన కంటికి కూడా కనపడవండి, తెల్లని పురుగు అనేది వస్తుంది లోపల. అలా పురుగు అనేది పట్టకుండా ఉండాలంటే ఒక 2 బిర్యానీ ఆకులను తీసుకొని ఈ విధంగా వేశారనుకోండి, బిర్యానీ ఆకు అనేది మంచి స్మెల్ ఉండేలా చూసుకోండి. ఒక్కొక్కసారి స్మెల్ ఉండదు, అలా స్మెల్ ఉండకపోతే పనిచేయదండి. స్మెల్ ఉన్నాయి తీసుకొని అందులో పెడితే పురుగు అనేది పట్టదు. అలాగే మరొక టిప్ అండి, అటుకుల్ని వాడుతుంటాం కదండి అందరం కూడా. ఈ అటుకుల్ని డైలీ అయితే యూజ్ చేయము, ఎప్పుడో ఒకసారి దోసపిండిలోకో లేదంటే పిల్లలు ఏమన్నా స్నాక్స్ అడిగినప్పుడు యూజ్ చేస్తూ ఉంటాము. ఈ అటుకులకు కూడా పురుగు అనేది చాలా తొందరగా పడుతుందండి. అటుకులు ఎక్కువ రోజులు కనుక నిల్వ ఉండాలనుకుంటే ఈ అటుకులను మనం తెచ్చిన వెంటనే అయితే ఒక 2-3 గంటలు బాగా ఎండలో పెట్టాలి. ఇవి బాగా ఎండిన తర్వాత వీటిని ఏదైనా ఒక డబ్బాలో పోసి అందులో ఒక పైనుంచి ఒక 5-6 లవంగాలు వేయాలండి. ఇలా లవంగాలు వేయటం వల్ల ఈ లవంగాలు ఘాటుకి అసలు పురుగు అనేది రాదు. ఖచ్చితంగా ఎప్పుడైనా సరే అటుకులను ఎండలో పెట్టి ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగా ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటాయండి. అలాగే మరొక టిప్ అండి, మనం ఒక్కొక్కసారి నైట్ మిగిలిన కూర ఏదన్నా కొంచెం మిగిలింది అనుకోండి ఫ్రిడ్జ్ లో పెట్టేస్తూ ఉంటాము. ఫ్రిడ్జ్ లో పెట్టినప్పుడు మళ్ళీ మనం తర్వాత తినాలంటే కూర బాగా చల్లగా ఉంటుంది కదండి. మనకి టైం ఉందనుకోండి, ఒక గంట ముందు తీసి ఫ్రిడ్జ్ లో నుంచి బయట పెట్టామనుకోండి, మనం అన్నం తినే టయానికి నార్మల్ గా ఉంటుందండి. ఒక్కొక్కసారి మర్చిపోయారనుకోండి, ఆ గిన్నెని అలా డైరెక్ట్ గా పెట్టలేం కదండి. లేదా వేరే గిన్నెలో వేసి పెట్టాలన్నా కూడా మళ్ళీ కొంచెం కూరకి అంత గిన్నె పెట్టడం ఎందుకని అలాగే తింటాం. అలా కాకుండా ఇలా పుల్కాలు కాల్చే ప్యాన్ ఉంటుంది కదండి, దాని మీద డైరెక్ట్ గా ఇలా గిన్నె పెట్టేసి చక్కగా కర్రీని వేడి చేసుకోవచ్చండి. మనం చక్కగా వేడివేడిగా కర్రీ అనేది సర్వ్ చేసుకొని తినొచ్చు. చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం డైరెక్ట్ గా స్టీల్ గిన్నె పెడితే గిన్నె కాలి కొంచెం కవర్ అవసరం లాగా వస్తుంది. అలా కాకుండా అయితే ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక ప్లీజ్ అండి వెంటనే సబ్స్క్రైబ్ చేసి నన్ను అయితే సపోర్ట్ చేయండి. అలాగే మరొక టిప్ ఏంటో చూసేద్దామండి. ఇప్పుడు కార్తీక మాసం వచ్చింది కదండి, చక్కగా మనం పువ్వొత్తుల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చక్కగా ఈ విధంగా కొంచెం కాటన్ తీసుకొని కింద ఈ విధంగా నాలుగు వైపులా మడిస్తే ఇలా బాల్ లాగా వస్తుంది. పైనుంచి కనుక ఈ విధంగా చేత్తో నలిపినట్లయితే చక్కగా ఒత్తిలాగా వస్తుందండి. ఈ ఒత్తి షేప్ అనేది మనకి ఇంకా బాగా కరెక్ట్ గా రావాలి అనుకుంటే కనుక మన ఇంట్లో ఈ విధంగా చిల్లులు గెంటెలు ఉంటాయి కదండి, పకోడీ గెంటెలు ఉంటాయి, వాటిని కనుక ఈ విధంగా కింద నుంచి పైకి లాగాలండి. లాగితే చక్కగా ఒత్తి అనేది మంచి షేప్ వస్తుంది. మీకు పెద్ద ఒత్తి కావాలంటే కనుక చక్కగా పైనుంచి లాగొచ్చు, కింద ఒత్తి చిన్న ఒత్తి కావాలంటే కనుక కింద కొంచెం లాగామనుకోండి చక్కగా మనకి చిన్న ఒత్తి వస్తుంది. మనకి ఎలా కావాలంటే అలా వీలుగా అయితే చేసుకోవచ్చు అండి. పెద్ద వత్తి కావాలన్నా కూడా సెట్ చేసుకోవచ్చు. చూడండి పువ్వొత్తి అనేది చక్కగా వచ్చింది. చాలా ఈజీగా మనం ఇంట్లో అయితే తయారు చేసుకోవచ్చు అండి. బయట కొనే పని లేకుండా చక్కగా కాటన్ ఉంటే ఇంట్లోనే ఈ విధంగా తయారు చేయండి. నేనైతే ఇక్కడ ఒక 5 పువ్వొత్తులను తయారు చేశానండి. తర్వాత ఈ విధంగా టాబ్లెట్స్ అయిపోయిన తర్వాత ఈ టాబ్లెట్ షీట్స్ బయట పడేస్తూ ఉంటాం కదండి, ఆ టాబ్లెట్ షీట్ అయితే తీసుకున్నానండి. ఇదైతే ఆవు నెయ్యి అండి. డబుల్ బాయిల్డ్ మెథడ్లో ఈ నెయ్యిని అయితే కరగబెట్టుకున్నాను. ఇప్పుడు పువ్వొత్తులను ఇందులో ముంచేసి ఆ టాబ్లెట్ షీట్స్లో చూడండి ఈ విధంగా అయితే ప్రెస్ చేసుకోవాలి. చక్కగా మనకి షేప్ అనేది చాలా బాగా వస్తుందండి. మీరు ఐస్ క్యూబ్స్ ట్రే ఉంటుంది కదండి, అందులో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి ఈ ఆవు నెయ్యి దీపాలు. మనం చక్కగా ఒక అర స్పూను ఆవు నెయ్యి అయితే ఒక రోజు వాడుకోవచ్చు అండి. చాలా బాగా యూజ్ అవుతుంది. కార్తీక మాసంలో పూజలు చేసే వాళ్ళకైతే 100% యూజ్ అవుతుందండి. చక్కగా మనం ఇలా కొన్ని తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ కావాలంటే ఐస్ క్యూబ్స్ ట్రేస్ ఉంటాయి కదండి, వాటిలో తయారు చేసుకోవచ్చు. వీటిని కనుక ఫ్రిడ్జ్ లో జస్ట్ ఒక పావు గంట పెట్టండి, మనకి చక్కగా రెడీ అవుతాయండి. నేనైతే ఒక 15 నిమిషాలు అలా పెట్టేసి వదిలేసాను. 15 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి, మనకి చక్కగా ఆవు నెయ్యి దీపాలు అనేవి చూడండి చక్కగా రెడీ అయినాయండి.
ఇప్పుడు ఈ ఒత్తుల్ని తీసి వేరే ప్లేట్లో వేసుకోవాలి. చాలా ఈజీగానే వస్తాయండి. టాబ్లెట్ షీట్స్లో పెట్టాం కదా, అతుక్కుంటే ఏమో రావేమో అనుకోవద్దు. నేతి దీపాలు కదండి, చాలా బాగా వచ్చేస్తాయి ఇవి. కింద నుంచి ప్రెస్ చేస్తే చాలు, మనకి చక్కగా వస్తాయండి. మీరు ఎక్కువ చేసుకోవాలి అనుకుంటే చక్కగా ఐస్ క్యూబ్స్ ట్రేలు ఉంటాయి కదండి, వాటిల్లో ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు తీసి చక్కగా ఈ విధంగా అన్ని తయారు చేసుకొని మనం ఎక్కువగా ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడన్నా టెంపుల్కి వెళ్ళినప్పుడు వెలిగించాలనుకున్నా కూడా చాలా ఈజీగా ఆవు నెయ్యి ఒక బాక్స్లో, అలాగే పువ్వొత్తులు ఒక బాక్స్లో వేసుకెళ్లే పని లేకుండా చక్కగా అన్ని కలిపి ఇలా తయారు చేసుకుని ఒక బాక్స్లో పెట్టుకుంటే చాలా చక్కగా చాలా ఈజీగా అయితే మనం వెలిగించవచ్చండి. చూడండి, చాలా బాగా వెలుగుతాయండి. కనీసం ఒక పావు గంట నుంచి 20 నిమిషాల లోపు అయితే వెలుగుతాయండి. నేనైతే దేవుడి దగ్గర అయితే పెట్టేశాను. 15 నిమిషాల నుంచి 20 నిమిషాల లోపు వరకు అయితే చక్కగా వెలుగుతాయండి ఈ పువ్వొత్తులు. మనకి చక్కగా ఒక్క అర స్పూను నెయ్యి అయితే మనకి చక్కగా ఒక పువ్వొత్తుకి సరిపోతుందండి. ఒక అర స్పూన్ నెయ్యితో అయితే మనం ఇలా నేతి దీపాలు పెట్టుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో శివునికి ఎంతో ఇష్టమైన ఈ ఆవు నెయ్యితో చక్కగా దీపాలు అనేవి ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.
అలాగే నెక్స్ట్ టిప్ అండి,
మనం ఇలాంటి సిరప్లు వాడుతూ ఉంటామండి. సిరప్ అయిపోయిన తర్వాత ఈ బాటిల్స్ని వేస్ట్గా పడేస్తూ ఉంటాము. అలా బాటిల్స్ని పడేయకుండా ఇలా అయితే ట్రై చేయండి. ఇలా సిరప్ పైన ఉన్న క్యాప్ తీసుకోండి. క్యాప్కి ఈ విధంగా ఏదైనా ఫోర్క్ స్పూన్ కానీ లేదా ఏదైనా చాకుని కానీ వేడి చేసుకుని ఈ విధంగా హోల్స్ లా పెట్టుకోవాలి. మీకు 3 కావాలంటే 3, 5 కావాలంటే 5 హోల్స్ అనేవి పెట్టుకోండి. ఇలా చిన్న ప్లేట్ ఒకటి తీసుకొని ఇందులో నేనైతే ఇక్కడ డబల్ టేప్తో అంటిస్తున్నానండి. మీరు కనుక హార్డ్లు ఉన్నా కూడా చక్కగా ఈ మూతనైతే ప్లేట్లు అంటించుకోవచ్చు. ఇప్పుడు మనకి చక్కగా అగరొత్తుల స్టాండ్ అయితే రెడీ అయిపోయిందండి. మనం ఈ కడ్డీలు వెలిగించినప్పుడు అందులో నుంచి పొడి అనేది వస్తుంది కదండి, ఆ వేస్ట్గా వచ్చే ఆ పొడి కూడా చక్కగా మనకి ప్లేట్లోనే పడుతుంది. మన పని అనేది చాలా తేలిక అవుతుంది. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం ఇలాంటి డేట్స్ కొన్నప్పుడు మనకి లేదా ఏదైనా స్వీట్స్ కొన్నప్పుడు ఇలాంటి ప్లాస్టిక్ బాక్స్ చాలా వస్తూ ఉంటాయి కదండి. బిస్కెట్స్ కొన్నా కూడా వస్తున్నాయి ఈ మధ్య. ఇలాంటి ప్లాస్టిక్ బాక్సుల్లో మనమైతే నేనైతే కనుక కొత్తిమీర, కరివేపాకు అవి వేస్తూ ఉంటానండి. అయినా కూడా ఇంకా బాటిల్స్ అయితే ఎక్స్ట్రాగా ఉన్నాయి ఇంట్లో. ఇలా అయితే ట్రై చేశాను. చూడండి, బాక్స్కి పైన ఉన్న మూత తీసేసి ఈ విధంగా లోపల వైపున ఇక్కడ ఒక 5 హోల్స్ లా పెట్టుకోవడానికి అయితే మార్కింగ్ అనేది చేసుకున్నానండి. తర్వాత చాకుతో కానీ లేదా ఏదైనా కత్తిరితో కానీ చక్కగా నీట్గా అయితే కట్ చేసుకోవాలి. చాకును కనుక మీరు కొంచెం వేడి చేస్తే చక్కగా ఈజీగా కట్ అవుతుందండి. నేనైతే కనుక ఇక్కడ చాకుతో నార్మల్గా కట్ చేస్తున్నాను. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక చిన్న బాక్స్ లాగా అయితే కట్ చేసుకోవాలి.
నేనైతే ఇక్కడ
5 హోల్స్ పెట్టానండి. ఇంకా వెనక వైపు అయితే ఇంకా ప్లేస్ ఉంది. మీకు కావాలనుకుంటే ఇంకొక 5 హోల్స్ అయినా కూడా పెట్టుకోవచ్చు. ఇది మనకి ఎందుకు ఉపయోగపడుతుందంటే మనం బ్రష్లు పెట్టుకోవడానికి బయట వేరేగా ఆర్గనైజర్స్ అనేవి కొంటూ ఉంటాము. అలాంటి అవసరం లేకుండా చక్కగా ఇంట్లో వేస్ట్గా పడేసి ఇలాంటి బాక్సులతో మనం మంచిగా బ్రష్లను పెట్టుకునే బాక్స్ అయితే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా ఒక 5 హోల్స్ అయితే ఈ విధంగా నేను కట్ చేసుకొని పెట్టుకున్నాను. మీకు కావాలంటే వెనక ఇంకా ఒక 5-6 వరకు అయితే పడతాయండి. వెనక కొంచెం గ్యాప్ ఉంది. ఇంకా వీటిల్లో అయితే చూడండి, పైనుంచి బ్రష్లు అనేవి పెడుతున్నాను.
కొన్ని బ్రష్లకి పైన క్యాప్స్ వస్తాయండి, అలా ఉంటే ఓకే. కొన్ని బ్రష్లకి క్యాప్స్ ఉండవు. అలా క్యాప్స్ లేనప్పుడు మనం బ్రష్లు అలా బయటగా విడిగా పడేసామనుకోండి, అవి బ్రష్ బల్లులు అవి నాకుతూ ఉంటాయండి. దానివల్ల కొంచెం ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తూ ఉంటాయి. అలా మనం సేఫ్టీగా కూడా ఈ విధంగా మంచిగా బాక్స్లు అయితే ఆర్గనైజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక 4 బ్రష్లు, ఒక టంగ్ క్లీనర్ అయితే పెట్టాను. మీరు ఇంకా వెనక వైపు కూడా ఎక్కువ బ్రష్లు పట్టాలంటే వెనక వైపు కూడా హోల్స్ పెట్టుకోండి. ఇంకా చిన్నదైతే ఈ బాక్స్కి సరిపడాదైతే చక్కగా మనకి పేస్ట్ కూడా అందులోనే పడుతుందండి. చూడండి, మనం తీసుకోవాలంటే పైనుంచి తీసుకోవచ్చు, పెట్టాలనుకోండి చక్కగా కింద నుంచి ఈ విధంగా అంటే చాలా ఈజీగా బ్రష్ అనేది లోపలికి వెళ్తుందండి. చూడండి, చాలా ఈజీగా మనం వేస్ట్గా పడేసే బాక్సులతో అయితే ఇంట్లో మంచిగా ఇలా ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి. తర్వాత మనం పైన ఈ విధంగా బాక్స్ కున్న మూత ఉంటుంది కదండి, అది పెట్టేసుకున్నాం అనుకోండి, బ్రష్ల పైన డస్ట్ అనేది కూడా పడకుండా ఉంటుంది. తర్వాత అయితే నేను డబల్ టేప్ తీసుకొని ఈ విధంగా ఒక 5 చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇది కట్ చేసుకుని డబల్ టేప్ పీసెస్ ని ఈ విధంగా బాక్స్ కి అయితే 4 వైపులు, అలాగే మధ్యలో సపోర్ట్ కోసం మధ్యలో ఒకటైతే అంటించుకొని మీకు వాషింగ్ ఏరియాలో మీకు ఎక్కడ వీలుగా ఉందో అక్కడైతే కనుక చక్కగా ఈ విధంగా అంటించుకున్నారనుకోండి, మనకి మంచిగా బ్రష్ల స్టాండ్ అనేది అయితే రెడీ అవుతుందండి. వందలు వందలు ఖర్చు పెట్టుకునే పని లేకుండా వేస్ట్ గా పడేసే ప్లాస్టిక్ బాక్స్ అయితే ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అండి. చూడండి, ఈ డేట్ బాక్స్ కి అయితే ఈ విధంగా ఉందండి. పైన మూత అనేది చక్కగా చూడండి ఈ విధంగా సగం అయితే ఓపెన్ అవుతుంది, లేదు పూర్తిగా కావాలంటే పూర్తిగా తీసేసుకోవచ్చు. చక్కగా మనకి బ్రష్ కావాల్సినప్పుడు తీసుకొని మళ్ళీ చక్కగా వాష్ చేసుకొని మళ్ళీ లోపల ఈజీగా అయితే పెట్టుకోవచ్చండి. చూసారా ఎంత బాగుందో. ఇంకా మీకు ఇంకా ఒక 5 బ్రష్లు పట్టాలనుకోండి, బ్యాక్ సైడ్ హోల్స్ పెట్టుకొని చక్కగా బ్రష్లు పెట్టుకోండి. పేస్ట్ అయితే మనం చక్కగా ఈ బాక్స్ పైన కూడా పెట్టుకోవచ్చండి. చూడండి, తీయాలన్నా పెట్టాలన్నా చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఎటువంటి డస్ట్ పడకుండా అలాగే బల్లులు నాకుండా మన బ్రష్ల్ని మనం సేఫ్టీగా ఉంచుకోవచ్చండి. అలాగే ఇంకొక టిప్ అండి, మనం నార్మల్గా ఫోన్ ఛార్జింగ్ పెడుతూ ఉంటాము డైలీ. ఛార్జింగ్ పెట్టిన తర్వాత అలా ప్లగ్ తీసేసి స్విచ్ ఆన్లోనే ఉంటుందండి, ప్లగ్ తీసేసి మనం అలా వదిలేస్తూ ఉంటాము. కానీ చిన్నపిల్లలు ఉన్నారనుకోండి చాలా ప్రమాదం అండి. ఈ విధంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి, మనకి టెస్టర్ పెట్టి మీకు టెస్ట్ చేసి చూపిస్తున్నా చూడండి. మనం టెస్టర్తో పెట్టి చూస్తే చూడండి, దాంట్లో నుంచి మనకి కరెంట్ అనేది పాస్ అవుతుంది. చిన్నపిల్లలు ఉన్నారనుకోండి అవి పట్టుకుంటూ ఉంటారు. కాబట్టి కంపల్సరీ మీరు స్విచ్ అయితే ఆఫ్ చేయండి. ఫోన్ ఛార్జింగ్ ఎప్పుడు పెట్టినా సరే ఛార్జింగ్ అయిన తర్వాత వెంటనే కూడా స్విచ్ ఆఫ్ వేసేయాలి. ఇంకా తర్వాత అయితే నెక్స్ట్ టిప్ అండి, మనం ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ లేదా ఏవైనా మసాలా పొడులు వేసామనుకోండి, వెడల్పుగా ఉన్న బాక్స్లో అయితే ఈజీగా పెట్టుకోవచ్చు. కానీ ఈ విధంగా నిలువుగా పొడవుగా ఉన్న బాక్స్లో కనుక ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏమైనా మసాలాలు వేయాలంటే చూడండి, ఆ పైన బాటిల్ పైన అంతా కూడా బాగా రోతగా పడుతుంది కదండి. ఇలా స్పూన్తో కాకుండా మనం మంచూరియా కానీ ఏమైనా న్యూడిల్స్ తెచ్చినప్పుడు ఇలా వుడ్ స్పూన్స్ అనేవి ఇస్తారు కదండి, వాటిని వేస్ట్గా పడేయకుండా మనం ఇంట్లో ఒక పక్కన పెట్టేసుకోండి. ఇలా అవసరమైనప్పుడు యూజ్ చేసుకోవచ్చండి. దీంతో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చూడండి ఎంత సింపుల్గా అయితే వేసుకోవచ్చో. అంతే కదండి, మనం చేయి పెట్టే పని లేకుండా చక్కగా మొత్తం మిక్సీ జార్లో ఉన్న మసాలా అంతా కూడా చక్కగా వేసుకోవచ్చండి. మనం చేయి పెట్టే పని అస్సలు ఉండదు. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఒకే రకమైన ఒకే డిజైన్లో ఉన్న గాజులు కానీ గిన్నెలు కానీ లేదా ఏవైనా ప్లేట్లు కానీ ఇలా ఒక దాంట్లో ఒకటి వేసి పెడుతూ ఉంటాము. అలాంటప్పుడు అయితే చూడండి ఈ విధంగా ఇరుక్కుపోతూ ఉంటాయి ఒక దాంట్లో ఒకటి. నాకైతే చూడండి ఇక్కడ అంతా రస్ట్ పట్టేసి 4 గ్లాసులు బాగా ఇరుక్కుపోయినాయండి. చూడండి బాగా రస్ట్ పట్టేసి అసలు రావట్లేదు. ఇలాంటి గ్లాసులు కానీ గిన్నెలు కానీ ఇలా ఇరుక్కున్నప్పుడు అయితే ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకొని చక్కగా అంచుల వెంబట వేసుకోవాలండి. ఇలా అంచుల వెంబట అంతా 4 గ్లాసులకు కూడా ఇలా అంచుల వెంబట వేసిన తర్వాత గ్లాసులను అయితే నిలబెట్టాలి. ఆ గ్లాసులను నిలబెట్టి ఒక్క 2 నిమిషాలు అలా వదిలేసేయండి. తర్వాత కనుక లెఫ్ట్కి రైట్కి తిప్పుతూ కనుక మనం కదిల్చినట్టయితే గ్లాసులు ఒక దాంట్లో నుంచి ఒకటి చాలా ఈజీగా వస్తాయండి. చూడండి లోపల అయితే అంతా కూడా రస్ట్ పట్టేసి ఉన్నాయి. ఇలా ఎన్ని గ్లాసులు కానీ గిన్నెలు కానీ ఇలా ఒక దాంట్లో ఒకటి ఇరుక్కుంటే ఈ టిప్పుతో అయితే చాలా ఈజీగా బయటకు తీయొచ్చండి. ఇంకా ఈ 2 గ్లాసులు అయితే చూడండి బాగా లోపల అంతా అంచుల వెంబడి బాగా రస్ట్ పట్టేసి ఉన్నాయి. స్టీల్ స్క్రబ్బర్తో రుద్దామనుకోండి చక్కగా ఆ మరకలన్నీ కూడా చక్కగా పోతాయండి. ఆయిల్ వేయడం వల్ల లూజ్ అయిపోయి చక్కగా జారి ఊడొచ్చేస్తాయండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ అయితే అందరికీ. ఒక స్టీల్ స్క్రబ్బర్తో కొంచెం రుద్దేస్తే చక్కగా నీట్గా వచ్చేస్తాయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి.
మనం తరచూ కూడా చపాతీలు పూరీలు అనేవి చేస్తూ ఉంటాము. అవేంటంటే మనం డైరెక్ట్గా అలా గ్రానైట్ బండల మీద చేసామనుకోండి, అది పొడంతా రాలి మళ్ళీ మనం దాన్ని ఎత్తుకునే పని ఉంటుంది. అలా కాకుండా మనం గోధుమ పిండిని బాక్స్లో పోసిన తర్వాత ప్యాకెట్ అనేది పడేస్తూ ఉంటామండి. కానీ ఇలా వేస్ట్గా పడేసే వాటిని కూడా మనం ఇంట్లో అయితే యూజ్ చేసుకోవచ్చు. చూడండి గోధుమ పిండి ఖాళీ అయిన ప్యాకెట్ని అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. అంచులను కట్ చేసుకుంటే మనకి చక్కగా ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. మనం చపాతీలు పూరీలు చేసేటప్పుడు చపాతీ పీట కింద ఈ విధంగా కనుక ఈ కవర్ వేయడం వల్ల అసలు ఫ్లోర్ మీద మనకి ఆ పిండి అనేది పడకుండా నీట్గా ఉంటుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఒక ప్లేట్ తీసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. అందులో ఒక 4-5 చుక్కలు కొబ్బరి నూనె వేసి బాగా పసుపు కొబ్బరి నూనె కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక బిర్యానీ ఆకు తీసుకోండి. మనం కలుపుకున్న ఈ పసుపు కొబ్బరి నూనె మిశ్రమంని బిర్యానీ ఆకు అంతా కూడా వెనక వైపు ముందు వైపు అలాగే ఆకు మొత్తానికి కూడా మంచిగా అప్లై చేసుకోవాలి. ఇది మనకి ఎందుకు ఉపయోగపడుతుంది అంటే చెప్తానండి. మన ఇంట్లో దోమలు ఎక్కువగా ఉన్నప్పుడు ఎన్నో మనం గుడ్ నైట్ లిక్విడ్ అని అలాగే మస్కిటో కాయిన్స్ అని ఎన్నో పెడుతూ ఉంటాము. కానీ దోమలు అనేవి అసలు పోవు. అలాంటప్పుడైతే ఈ చిన్న టిప్తో మనం ఇంట్లో ఎన్ని దోమలు ఉన్నా సరే ఈజీగా బయటికి పంపించచ్చండి. దీన్ని ఇలా అగ్గిపుల్లతో వెలిగించండి. వెలిగిన తర్వాత ఆర్పేసేయాలి. దీని నుంచి పొగ అనేది బాగా వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది. అసలు చూడండి ఈ పొగ కనుక మీరు ఇల్లంతా వేశారంటే అసలు ఇంట్లో ఉన్న దోమలన్నీ కూడా బయటికి పారిపోతాయండి. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఆకు కాలినంతసేపు మనకి అసలు ఇలా పొగ ఆకు మొత్తం కాలే వరకు ఇలా మంచిగా పొగ వస్తానే ఉంటుందండి. మంచి స్మెల్ వస్తుంది. ఈ పొగకైతే దోమలు అనేవి ఇంట్లో అసలు ఉండవు, ట్రై చేయండి. కొంచెం ఘాటులాగా ఉంటుంది ఈ స్మెల్. తర్వాత నెక్స్ట్ టిప్ అండి, మనం అందరం కూడా ఇలా రోజ్ వాటర్ ఇంట్లో వాడుతూనే ఉంటాం కదండి. ఈ చలికాలంలో చేతులు కాళ్ళు అలాగే మొహం అంతా కూడా కొంచెం పగిలినట్టు ఉండి బాగా మంటలు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఒక 5-6 చుక్కల రోజ్ వాటర్ని ఇలా అరచేతిలో వేసుకుని ఒక 2 చుక్కల కొబ్బరి నూనె వేయండి. వేసి బాగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత మీకు కాళ్ళకి చేతులకి ఎక్కడైనా చలికి పగిలి మంటలుగా ఉన్నాయి అనుకున్న ప్రదేశంలో బాగా రాసేయాలండి.
అంతేకాదండి, ఇలా కొబ్బరి నూనె రాయడం వల్ల మనకి స్కిన్ ఎలర్జీస్ ఏమన్నా ఉన్నా కూడా త్వరగా అయితే తగ్గిపోతాయండి. ఈ విధంగా కాళ్ళకి చేతులకి ఎక్కడ పగిలితే అక్కడ ఈ చలికాలంలో చక్కగా ఇలా రోజు రాసుకున్నారనుకోండి, మనకి త్వరగా అయితే ఆ నొప్పుల నుంచి ఉపశమనం కలుగుతుంది. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మీకు ట్యాన్ ఎక్కువ ఉంది అనుకున్న వాళ్ళు ఇందులో కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని చక్కగా మొత్తం మిక్స్ చేసుకొని రాసుకుంటే మీ ఫేస్ కూడా మంచి గ్లోగా అయితే ఉంటుందండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో ఏవైనా వుడ్ ఐటమ్స్ ఉన్నాయనుకోండి, చూడండి ఈ విధంగా తలుపులు కానీ మంచాలు కానీ కొంచెం డస్ట్ పట్టినట్టు ఉన్నాయి అనుకోండి, మనం క్లాత్ని తడిపి తుడుస్తూ ఉంటాము. అలా క్లాత్ని తడిపి తుడవడం వల్ల తొందరగా అయితే అవి పాడవుతాయండి. అంతేకాదండి, ఇలా తడపడం వల్ల చిన్న చిన్న పురుగులు అనేవి పట్టేస్తాయి. అలా కాకుండా క్లాత్ మీద కొంచెం ఈ విధంగా కొబ్బరి నూనె వేసుకొని నీట్గా తుడిచేసుకోండి, డస్ట్ అంతా పోతుంది. అంతేకాదండి, ఈ డోర్స్ కానీ మనకి ఏమైనా మంచాలు కానీ డైనింగ్ టేబుల్స్ కానీ మంచి నీట్గా ఉంటాయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఈ చలికాలంలో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు బాగా జలుబులు చేసి ముక్కులు అనేవి పట్టేస్తూ ఉంటాయండి. ఊపిరి కూడా సరిగ్గా అందనంతగా ముక్కులు అయితే పట్టేస్తాయి. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి, టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒక మిరియాన్ని తీసుకోవాలి, తీసుకొని పిన్నీస్కి గుచ్చుకోవాలండి. చాలా జాగ్రత్తగా పిన్నీస్కి గుచ్చుకొని ఇలా ఈ పిన్నీస్కి ఉన్న కాడని కొంచెం వెడల్పు చేస్తే మనం పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత దీన్ని కాల్చాలి. ఇలా కాల్చిన తర్వాత ఆర్పేసేయండి. దీని నుంచి వచ్చే పొగకైతే ఆ స్మెల్ మనం పీల్చాలండి. ముక్కు దగ్గర పెట్టుకొని నోటితో ముక్కుతో ఆ స్మెల్ పీల్చామనుకోండి, మనకి చాలా రిలీఫ్గా ఉంటుంది. తొందరగా మనకి ఊపిరి ఆడుతుందండి. ముక్కులు బిగేస్తూ ఉంటాయి కదా, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఈ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు చక్కగా ఇలా ఒక మిరియాన్ని పిన్నీస్కి గుచ్చి ఆ పొగను స్మెల్ పీల్చండి, చాలా రిలీఫ్గా ఉంటుందండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ప్రతిరోజు కూడా ఇంట్లో ఈ విధంగా ధూపం అనేది వేస్తూ ఉంటాము. అందరికీ ధూపం స్టాండ్లు ఉండవు కదండి, కొంతమంది ధూపం స్టాండ్లు ఉంటే అందులో పెట్టి వేసుకుంటారు. ధూపం వేసే స్టాండ్లు లేని వాళ్ళైతే ఇలా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒక ప్రమిదలో పెట్టుకొని ఇలా ధూపం స్టాండ్ పెట్టేసుకోవాలి. తర్వాత మనం టీ కాఫీలు తాగే కప్పులు ఉంటాయి కదండి, ఆ కప్పు పైన ఇలా ఈ ప్రమిద పెట్టేసామనుకోండి, మనం పట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. హ్యాండిల్ ఉంటుంది కదండి. ఇలా సింపుల్గా అయితే మనం ఇల్లంతా కూడా మంచిగా ధూపం అనేది వేసుకోవచ్చండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి,
మనం ప్రతిరోజు కూడా ఇలా అన్నం అనేది వండుతుంటాము. అన్నం ఏంటంటే ఒక్కొక్కసారి మాడిపోతుందండి. అలాగే వదిలేసామనుకోండి, ఆ వేడికి ఇంకా అడుగంతా కూడా మాడిపోయి మనం తినేటప్పుడు బాగా మాడిపోయిన వాసన వస్తూ ఉంటుంది. అలా కాకుండా అన్నం వేడిగా ఉన్నప్పుడే ఒక ఉల్లిపాయను ఈ విధంగా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని అన్నం మీద పైన అంతా కూడా అక్కడో ముక్క అక్కడో ఒక ముక్క ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత మూత పెట్టి ఒక పావు గంట అలా వదిలేసేయండి. ఒక పావు గంట తర్వాత మూత తీసేసి మనం పెట్టిన ఉల్లిపాయ ముక్కలను తీసేసామనుకోండి, మాడిన వాసన అంతా కూడా ఉల్లిపాయ ముక్కలు పీల్చేసుకుంటాయండి. తర్వాత మనం మామూలుగా అన్నం తినేటప్పుడు ఇంకా అసలు మాడిన వాసనే ఉండదు.
ఈ టిప్స్లో మీకు ఏ టిప్స్ నచ్చినాయో కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల వీడియో అయితే మరొక కొంతమందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. Thanks for watching video.